హాయ్ అండి, అందరికీ నమస్తే. అయితే ఈరోజైతే ఎల్లిగడ్డ అనేది మనం ఎట్లా పెడతాం, garlic ఫార్మింగ్ అనమాట. నేనైతే ఎలా పెడతాను చేను దగ్గర అనేది నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇది లాస్ట్ ఇయర్ ఏంటి అంటే ఎల్లిగడ్డ వెళ్ళిన తర్వాత కట్టలుగా కట్టి ఇలా స్టోర్ చేస్తామన్నమాట. 1 ఇయర్కి మనకు సరిపోతుంది. మిగిలింది మనం ఈ విత్తనం కోసం అనమాట. విత్తనం కోసం అని ఉంచిన బంచెస్ ఇవి. నేను చూపించింది కాకుండా ఈ సంచిలో కూడా కొంచెం ఉందన్నమాట. ఎందుకనంటే ఒకవేళ సరిపోకపోతే దాన్ని కూడా మనం యూజ్ చేసుకోవడానికి అనమాట. ఇప్పుడైతే నేను అంత మడి అంతా కూడా నీట్గా మనం ఎక్కడైతే ఎల్లిగడ్డ పెట్టాలనుకుంటామో అక్కడ నీట్గా గడ్డి ఏం లేకుండా క్లీన్ చేసుకోవాలన్నమాట. నీట్గా తీసేసేయాలి మొత్తం గడ్డి అంతా కూడా. దానికోసమని ఇంట్లో పిల్లలు మేము కూడా చేను దగ్గరికి కంపల్సరీ వస్తాము. ఎప్పుడైనా హాలిడే ఉన్న టైంలో పిల్లల్ని తీసుకురావడం జరుగుతుందనమాట. అయితే ఇదనమాట బంచెస్ ఇలా ఉంటాయి. మనము ఎవ్రీ ఇయర్ ఇలాగే నేను రెడీ చేస్తాను స్టోర్ చేసుకోవడానికి అనమాట. ఇలా అన్నీ కూడా ఇప్పుడు ఒక గడ్డలో పాయలు ఉంటాయి కదా, అలా ఒలుచుకోవాలన్నమాట. ఇలా ఒలుచుకున్న తర్వాత దాన్ని మనం అంతా కూడా దానిలో ఉన్న పొట్టు అంతా తీసేసి అందులో నుంచి ఏంటి అంటే పెద్ద పెద్దగా ఉన్నవి మాత్రమే ఇవి విత్తనానికి యూజ్ చేస్తాం. విత్తనం కోసం అని చెప్పేసి గ్రేడింగ్ చేస్తాను అనమాట. ఇలాగా ఇందులో పనికిరాని ఒకలాగా ఒక పక్కన పెట్టేసి పనికొచ్చేవి పెద్దగా ఉన్నవి సైజులో పెద్ద పెద్ద క్వాంటిటీ ఉన్నాయి మాత్రం ఇలా ఉన్నవి తీసుకొని మనం విత్తనం కోసం రెడీ చేస్తానన్నమాట. ఇవన్నీ ఏరి పక్కన ఉంచుకున్నవి. ఇప్పుడు అక్కడ మనం ఎక్కడైతే ఈ ఎల్లిగడ్డ అంతా పెట్టాలనుకుంటున్నామో దాని దగ్గర ఇలా నీట్గా చేసుకోవాలి. ఎలా అంటే పెళ్ళలు మనకు పెళ్ళలు లేకుండా నీట్గా వీలైనంత మట్టుకు చిన్న చిన్నగా పొడి పొడిలా ఉండాలన్నమాట దుక్కి అంతా కూడా. ఆ తర్వాత మనం ఇలా సాళ్ళు కొట్టుకోవాలి. సాళ్ళు కంపల్సరీ కొంకితో కానీ మనకి ఏది అవైలబుల్ ఉంటే దాంతో ఇలా సాళ్ళు లైన్స్ అనమాట. లైన్స్ కొట్టిన తర్వాత మనకి ఎంతలో కావాలనుకుంటే, ఎంత వెడల్పు ఎంత పొడవులో కావాలనుకుంటే అంతలో మనం సాళ్ళు ఇలా లైన్స్ వేసిన తర్వాత మనము నీట్గా అనమాట వీలైనంత మట్టుకు పిల్లలు ఉంచుకోదు. ఇది ఆల్రెడీ చాలా రోజుల నుంచి బీడున్న భూమి అనమాట. అది ఒక మడి అనేది అట్లా వదిలేసాను. దాన్ని ఇప్పుడు నేను లైన్స్ అలా సాళ్ళు కొట్టిన తర్వాత ఈ gadda అనేది తీసుకొని ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని మొదలు కిందికి ఉండాలి, పైకి తోకలు ఇలా కనిపిస్తున్నాయి కదా అలా అనమాట. అలా పెట్టేసి మనం కప్పేసుకోవాలి. కప్పేసుకున్న తర్వాత మనము దీనికంతా కూడా వాటర్ ఇచ్చేసేయాలన్నమాట. పైప్ ద్వారా వాటర్ ఇచ్చేసిన తర్వాత ఒక్క 1 వీక్ 10 డేస్ లోపల ఇది మొలకెత్తుతుంది ఈ పద్ధతిలో. ఇదే పద్ధతి మనం ఇంట్లో కూడా గార్డెనింగ్లో చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. లైక్ షేర్ చేయడం మర్చిపోకండి.